గారికి ప్రకాశం జిల్లా ఈ చాలా ఈ గొడవలు ఈ రాజకీయ ఘటనలు చెక్ చేసి ఆపడం చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి వస్తాము ఉంది ఒక ప్రాబ్లం దాని సాల్వ్ అయ్యి పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రాబ్లం మరొక La otra हम ये काम दर आपको देखना सभी स्टेशनों पर जा रहे हैं सर हम विशिष्ट प्रणाली को डायरेक्ट स्पेसिफिक रेफरेंस के लिए और अपने ट्रैवल ट्रैवलिंग एग्रेडेंस ट्रेसन सेक्शन लॉकेट हुई है सर इकाई में हमें रुमरू आदेश दिलाएं सर ये समझने के लिए मैं आपके सर से डायरेक्ट डिपार्टमेंट से और जाएंगे � లాంచింగ్ ఫిఫ్టీ సార్ ఆ రోజు లాంచ్ చేసినట్టు చెప్తున్నారు సార్ చెడు విలే అయితే రెండు రోజులు పడి పెట్టుకోవచ్చు నన్ను డైరెక్ట్ ప్రోగ్రామ్ జరిగింది సార్ దీంతో ప్రోగ్రామ్ గారు మొన్న స్పెషల్ ఆఫీసర్ కూడా షెడ్యూల్ తీసుకున్నారు కూడా చెప్పడం జరిగింది సార్ షెడ్యూల్ అంతా కలెక్ట్ చేసి తమకి అందరికి తీసుకొని టెక్స్ట్ కానీ రేపు వచ్చేస్తుంది సార్ రాగానే అది ప్రిట్ చేసుకుని

ఏ సమస్య వచ్చినా కానీ అరవై శాతం భూమి మీద సమస్యలు వస్తామని వీటన్నిటికీ పరిష్కారం చూపాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్లో చర్చించి రెవెన్యూ సదస్సుల ద్వారా చాలా వరకు సమస్యలు పరిష్కరించాలనే నిర్ణయం తోటి మనకి ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబరు ముప్పై తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేపడం జరిగింది దీంతో గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు భూముల సంబంధించిన సమస్యల్ని గిరిజనందువలకి అక్కడికక్కడే పరిష్కరించాలనే ఉద్దేశంతో అవసరమైన చోట్ల ఫారెస్ట్ అధికారులు అదేవిధంగా రిజిస్ట్రేషన్ అధికారులు కూడా పాల్గొనే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది మొదట్లో వచ్చినటువంటి అర్జీలు అన్ని కూడా ఏ రోజు కాలేదు ఆన్లైన్ చేయడం సమస్యలు పరిష్కరించడం అభ్యంతరాలను స్వీకరించి పూర్తి చేయాల లక్ష్యంతో చాలా ఎక్కువ రోజులు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం మనం భావిస్తాము గత ప్రభుత్వం ఉన్నటువంటి నాడు మొత్తాన్ని పీకేసి ఆనాటి ముఖ్యమంత్రి రాళ్ళ మీద తన పేర్లు పెట్టుకోవటం పాస్ పుస్తకాల మీద తన ఫోటోలు పెట్టుకోవడం ఈ ఆస్తులు అనేది తాతల తండ్రుల నుంచి సుదీర్ఘ కాలం నుంచి వచ్చినటువంటి ఆస్తులు వాటి మీద ఈ ఫోటోలు రాళ్ళ మీద ఫోటోలు ఇవన్నీ కూడా ప్రజల నుంచి అభ్యర్థాలు రావడం జరిగింది ఈ సర్వే చేసిన క్రమంలో చాలా భూ వివాదాలు కూడా జరిగాయి వీటన్నిటిని పరిష్కరించాలనే ఉద్దేశంతో మా రెవెన్యూ సదస్సులు అంతేకాకుండా దీర్ఘకాలిక సమస్యలతో పాటు చుక్కల భూముల సమస్యలు పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఈ సమస్యలకి మానాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చుక్కల భూముల విషయంలో పరిష్కారాన్ని చూపించినప్పుడు షార్ట్ పీరియడ్ చాలా వాటికి కలెక్టరేట్ సిద్ధంగా చేయడం జరిగింది అవి ఇంకా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి ఈ చుక్కల భూములు కూడా మనం వీళ్ళైనంత వరకు పరిష్కరించి భూమి మీద ఉన్నారో మనకి హక్కులు కల్పించే విధంగా నిజమైన చర్యలు తీసుకోవాలి ఇంతే కాకుండా వర్క్ భూములు ఇంటర్మీడియట్ భూములు కూడా మనం పరీక్షించాల్సిన బాధ్యత ఉంది చాలా చోట్ల అటవీ భూములకి పక్కనే ఉన్నటువంటి పట్టాదారులు కూడా గవర్నమెంట్ నుంచి రైతుల మధ్య కూడా వివాదాలు ఉన్నాయి వాళ్ళు కూడా పరిష్కరించాల్సిన పాత నెల్లూరు డిస్టిక్ భూములు ఎర్ర కండ్రికులు అనేటువంటి ఈ భూములు కూడా ప్రభుత్వ భూములు చెప్పడం ఆన్లైన్ సమస్యలు వీటికి ఎక్కువగా ఉన్నాయి వీటన్నిటి కూడా రెవెన్యూ అధికారులు ఎవరికైతే హక్కుందో వాళ్ళని రైతులు ఇబ్బంది పెట్టకుండా ఆ సమస్యలు కూడా పరిష్కరించే విధంగా డాక్యుమెంట్ చూసి చర్యలు తీసుకోవాలంటే తెలియజేస్తున్నాను ఇదే కాకుండా గత ప్రభుత్వంలో ఏదైతే ల్యాండ్స్ కావచ్చు అదేవిధంగా మనకి అసైన్ ల్యాండ్స్ కానీ ఫ్రీ ఫోర్ చేయడం ఆ ఫ్రీ ఫోర్ చేసిన దానిలో రాష్ట్రంలో సుమారు ఆరు వేల పైగా ఎకరాలని రిజిస్ట్రేషన్ జరగడం చాలా త్వరితగతిన దీనిలో

వాటితో పాటు కూడా మనం ఈ రోజు మీటింగ్ పెట్టడం జరుగుతున్నది సో ఇది రెవెన్యూ యొక్క ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మనకు డిఫరెంట్ సిస్టమ్స్ ఇక్కడ లెవెల్ లో కూడా చూస్తే ఎయిటీ టు నైన్టీ పర్సెంటేజ్ రెవెన్యూ సమస్యలు రెవెన్యూ కంప్లీస్ ఎక్కువ వస్తున్నాయి వీటి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్స్ పూర్తిగా ప్రజలు మనల్ని వెతికి ఇక్కడికి రాకుండా మనమే విలేజ్ కు వెళ్లి ఒక టీమ్ ఫార్మ్ చేసి రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో అన్నింటినీ కూడా ఒక పూర్తిగా ఒక సొల్యూషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది స్టేక్ హోల్డర్స్ నుంచి పూర్తి స్థాయిలో ఒక కోఆపరేషన్ అనేది కావాలి దానికోసమే ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ఈ సందర్భంగా నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరూ మీడియా మంత్రులతో విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ ప్రోగ్రామ్ గురించి అందరూ ప్రజలకు కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది చేయాలి మేము కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డిఫరెంట్ బ్రాంచ్ తయారు చేసి అందరూ కూడా ఇస్తాము అదే విధంగా ఒక షెడ్యూల్ అనేది కల్లా తయారు చేసేసి మనకు సచివాలయంలో తహసీల్దార్ ఆఫీస్ లో లో అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా మనము ఈ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది మీ అందరం నుంచి కూడా మీకు ఎక్కడైనా విలేజెస్ లో ఉన్న ఇష్యూస్ పెద్ద ఇష్యూస్ ఏమి ఉన్నా కూడా మీ యొక్క సలహాలు సజెషన్స్ ఈ మీటింగ్ ద్వారా కూడా మీరు అందరూ కూడా ఇవ్వవచ్చు మనము ప్రతి ఒక్క విలేజ్ కూడా సెవెన్ మెంబర్స్ కమిటీ అనేది ఉన్నారు తహసీల్దార్ రమణ వక్ఫర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టోటల్ సెవెన్ మెంబర్స్ కమిటీ ప్రతి ఒక్క విలేజ్ కూడా ఆగస్ట్ సిక్స్టీన్ నుంచి సెప్టెంబర్ థర్టీ వరకు ఫార్టీ ఫైవ్ డేస్ కంటిన్యూస్ గా పెద్ద విలేజ్ అయితే కొన్ని విలేజెస్ లో ఫోర్ ఫైవ్ గ్రామ పంచాయతీస్ కూడా ఉన్నాయి హ్యాబిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి అటువంటి విలేజ్ కు టూ టు త్రీ డేస్ కూడా జరుగుతాయి చిన్న విలేజ్ అయితే ఒక రోజు అలా మేము ప్లాన్ చేసుకున్నాము సో ఫార్టీ ఫైవ్ కంటిన్యూస్ గా వారు వెళ్తారు ఈ సెవెన్ మెంబర్స్ కమిటీ అనేది అక్కడికి వారి హ్యాబిటేషన్స్ వెళ్ళి ఫీల్డ్ కి వెళ్ళి చూడాలి వీలైనంత వరకు ఆ రోజు ఇక్కడ స్పాట్ లోనే చేయగలిగిన కేసెస్ చేస్తారు కొన్ని కేసెస్ అయితే చేయలేదు అటువంటి కేసెస్ ని ఆ రోజు ఆ రోజే ఆన్లైన్ లో ఫీల్ చేసుకుని నెక్స్ట్ అక్టోబర్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్ వరకు అనదర్ ఫార్టీ ఫైవ్ డేస్ అప్పుడు వాళ్ళకు పూర్తిగా డీటెయిల్ గా ఎంక్వైరీ చేసి దానికి డిస్కషన్ చేస్తారు దీనికి మానిటరింగ్ మెకానిజం కూడా ప్రతి ఒక్క మండల్ ఒక్కొక్క హెచ్ఓడిస్ ని పెట్టడం జరిగింది ఒక రెండు రోజులు ముందే అక్కడ ఉన్న పీపుల్ అందరికీ కూడా మనము ఎక్కడ ఏ వెలువలో పెడతాము ఎన్ని గంటలకు వస్తారు ఈ డీటెయిల్స్ కూడా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది సో ఈ ప్రోగ్రామ్ ఒక పూర్తి స్థాయిలో మీ అందరి నుంచి కూడా కోఆపరేషన్ నేను కోరుతున్నాను పదిహేనవ తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు నలభై ఐదు రోజుల పాటు రెవెన్యూ సదస్సుల్ని ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ఆధ్వర్యంలోని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టడం జరిగింది చాలా ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతుంది దీని ఉద్దేశం ఏంటంటే గతంలో భూ కబ్జాలు అదేవిధంగా ఫ్రీ హోల్డ్ చేయటం పీఓటీ ఉన్నటువంటి వాటిని షరతులతో రిజిస్టర్ చేయడం కూడా ఫీహోల్ చేయటం ఇటువంటి అన్నీ ఉన్నాయి రీసర్వే పేరుతో కూడా భూ వివాదాలు రావటం దాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి అర్జీల్లో అరవై శాతం పైగా రెవెన్యూ సమస్యలు అవుతున్నాయి కాబట్టి ఈరోజు వినూత్నంగా ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఇన్నోమెంట్ డిపార్ట్మెంట్ వక్బోర్ డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ సర్వే రెవెన్యూ అన్ని శాఖల అధికారులు పోలీస్ కూడా కలిసి గ్రామాల్లో సమస్యలు తీసుకొని ఏ రోజుకి ఆ రోజు ఆన్లైన్ చేయటం వాటన్నిటిని పరిష్కారం చేసే విధంగా అది తీసుకొస్తున్నాం అత్యధికంగా ఉన్న రెవెన్యూ సమస్యలు పరిష్కారం చూపించాలనేది ప్రభుత్వ లక్ష్యం గ్రామాల్లో శాంతి బాధ్యతలు నెలకొల్పాలని కూడా ప్రధానంగా ఉన్న లక్ష్యం ఈరోజు చుక్కల బొమ్మలకు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం పరిష్కారం చూపితే అది ఇంకా పెండింగ్లో ఉన్నాయి దాంతోపాటు ట్వంటీ టూ ఏలో చాలా భూములు కూడా కొన్ని అక్రమంగా కూడా నమోదైనటువంటి ఆరోపణలు ఉన్నాయి వీటన్నిటికి కూడా పరిష్కారం చెప్పాల్సిన అవసరం ఉంది కొన్ని చోట్ల కొంత భూములు కూడా ఫారెస్ట్ వాళ్ళకి సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం ఇండోమెంట్ భూములు కూడా కబ్జాలకు గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటికీ పరిష్కారం చూపించే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం వీటిని విజయవంతం చేయడంలో మీడియా కోసం సహకరించాలని కోరుతున్నాను థ్యాంక్ యూ దాని మీద విచారణ జరుగుతుంది ఏది కూడా వెంటనే యాక్షన్ విచారణ చేస్తారు విచారణలో ఎవరైనా దప్పులు చేస్తే దోషుల్ని కఠినంగా శిక్షిస్తాం